వెళ్ళిపోయినావా?
ఆ గద్దెల దగ్గర పోదాం
వెళ్ళిపోరా ఇప్పుడే టూ మినిట్స్. వెళ్ళిపోరు, వెళ్తానన్నావు అదే మళ్ళీ.
భక్తులకు మనవి, ఆలయ ప్రాంగణంలో చాలా మంది దొంగలు ఉన్నారు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాసిపేట సమ్మక్క, కాసిపేట లింగయ్య గారు ఎక్కడ ఉన్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. మీ బంధువులు ఇక్కడే ఉన్నారు. సమ్మక్క గద్దె దగ్గర ఎగ్జిట్ గేట్ దగ్గర ఎవరు కూడా ఎదురెళ్ళకండి. పోలీసు వారికి సహకరించండి. ఎవరు కూడా ఎదురు పోకండి అమ్మా. సమ్మక్క గద్దె దగ్గర ఎగ్జిట్ గేట్ దగ్గర ఎవరు కూడా ఎదురు పోవద్దు, ముందుకెళ్ళాలి. కాసిపేట సమ్మక్క, కాసిపేట లింగయ్య గారు మీ యొక్క వాహనం దగ్గరికి వెళ్ళండి. మీరు ఎక్కడైతే ఆటో పెట్టారో అక్కడికి వెళ్ళండి. మీ బంధువులు కూడా అక్కడికే వెళ్తున్నారు.
Please subscribe to Siri Lokam.
అక్కడ చూడు, అదేదో
అమ్మ సమ్మక్క గద్దెల దగ్గర ఎగ్జిట్ దగ్గర కొబ్బరికాయలు కొడతారు. వాలంటీర్స్ కొంచెం చూడండి, కింద పడతారు భక్తులు ఆ నీళ్లకు. ఎగ్జిట్ దగ్గర కొబ్బరికాయలు కొడుతున్నారు చూడండి.
తంబాల్వార్ మల్లక్క గారు ఎక్కడున్నా కూడా ఈ మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. మీ బంధువులు ఇక్కడే ఉన్నారు. తంబాల్వార్ మల్లక్క గారు ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా. మీ బంధువులు ఇక్కడే ఉన్నారు మీకోసం. భక్తులకు మనవి, ఆలయ ప్రాంగణంలో చాలా మంది దొంగలు ఉన్నారమ్మా. మీ యొక్క బంగారు ఆభరణాలు, ఫోన్లు, మనీ పర్సులు ఎవరు ఉంటే జాగ్రత్తగా పెట్టుకోండి. ఒక భక్తురాలి తాడు పోయిందమ్మా, బంగారు తాడు, మూడు తులాల తాడు ఎవరికైనా దొరికితే పోలీసు వారికి ఇవ్వండి.
ఎత్తుకునేసారు వాళ్ళు దొంగ. పోయినసారి కూడా అంతే. ఆడ పోయి ఆడ ఆడ వంగుతారు కదా దేవుడి కోసం, వెనక పర్సులు డబ్బులు మొత్తం పోతుంది. అక్కడే ఉన్నారు, దాని లోపలే ఉన్నారు. మళ్ళీ
ఊరు ఐరి పంబాల్వార్ మల్లక్క గారు ఎక్కడున్నా కూడా మీ యొక్క
మూడు తులాలంట. ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పుడు చూడలేదు.
మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా.
ఆ. ప్రతి వారం వచ్చేస్తాం మేము. వస్తాం, తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతాం. మళ్ళీ ఇప్పుడు బయలుదేరితే ఎయిట్కి నైన్కి. వరంగల్ హైవే మీద వచ్చేయాలి. హైవే
భక్తులకు మనవి, శ్రీ సమ్మక్క అమ్మ అమ్మ గద్దె పైన లోపల ఉన్న భక్తులు దయచేసి త్వర త్వరగా మొక్కుబడులు పూర్తి చేసుకోవాలండి. గద్దె లోపల ఉన్న భక్తులు త్వర త్వరగా మొక్కుబడులు పూర్తి చేసుకొని త్వరగా గద్దెలు దిగాలండి. భక్తులకు మనవి, మొక్కుబడులు పూర్తయిన భక్తులు త్వరగా అమ్మవారి గద్దెలు దిగాలండి. మీ వెనుక వచ్చే భక్తులకు సహకరించాలి.
అది నెక్స్ట్ వీక్ ఉంటుంది. హెల్మెట్ వేసుకున్నా కానీ పగిలిపోతుంటుంది, హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం. ఆ.
ఇప్పగూడ వాస్తవ్యులు కొట్ల బుచ్చయ్య గారు, కొట్ల బుచ్చయ్య గారు ఇప్పగూడ వాస్తవ్యులు, మీ భార్య మైక్ పాయింట్ దగ్గర ఉన్నారు. భార్య కవితమ్మ మైక్ పాయింట్ దగ్గర ఉన్నారు. మీరు మైక్ పాయింట్ దగ్గరికి రాగలరు. బుచ్చయ్య గారు.
భక్తులు అమ్మవార్లకు సమర్పించే కానుకలు మొక్కుబళ్ళు హుండీలో వేసుకోవాలమ్మా. మీ యొక్క బంగారు ఆభరణాలు, ఫోన్లు, మనీ పర్సులు ఏమైనా ఉంటే జాగ్రత్త పెట్టుకోవాలి. దొంగలు చాలా మంది ఉన్నారు, గద్దెల చుట్టూరే ఉన్నారమ్మా దొంగలు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొత్తూరు సునీత బేగంపేట, మీరు తప్పిపోయారట. మీ బంధువులు మీరు ఎగ్జిట్ గేట్ దగ్గర ఉండండి అమ్మా, మీ బంధువులు అక్కడికే వస్తున్నారు. బొట్ల బుచ్చయ్య గారు ఎక్కడున్నా కూడా మీ మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. మీ భార్య ఇక్కడే ఉంది. బొట్ల బుచ్చయ్య గారు.
హాస్పిటల్ సమ్మక్క, హాస్పిటల్ వీరయ్య, మీరు ఎక్కడ ఉన్నా గద్దెల పక్కకు రావాల్సిందిగా మీ బంధువులు తెలియజేస్తున్నారు. ఇప్పట్ల వాస్తవ్యులు.